ప్రతి వేదంలోనూ మంత్రము బ్రాహ్మణము అని రెండు ఉంటాయి. ఆపస్తంభ మహర్షి మంత్రబ్రాహ్మణయోర్ వేదనామధేయం అని చెప్పారు. వేదం అంటే మంత్రభాగము, బ్రాహ్మణ భాగము. బ్రాహ్మణములు అనేటటువంటి దానికి అర్థం ఏమిటి అని అంటే, వేదంలోనే ఒక చోట్లో ఏతద్బ్రాహ్మణాన్యైవ పంచ హవీగుంషి అని ఒక వాక్యం ఒకటి ఉన్నది. అంటే అక్కడ 6 హవిస్సులు ఉన్నాయనుకోండి, ఒక హవిస్సును గురించి విధించి అది ఎట్లా ఆచరించాలి, ఏం ఆచరించాలి, ఎలా ఆచరిస్తే దాని ఫలితాలు ఎట్లా వస్తాయి అని ఈ విభాగం అంతా చెప్పారు. మిగిలిన 5ంటికి చెప్పలేదు. ఈ పూర్వముందు చెప్పబడినటువంటి బ్రాహ్మణములు ఏవైతే ఉన్నాయో అవే మిగిలిన 5 హవిస్సులకి కూడా అన్వయించుకోండి అని చెప్పారు. అంటే ఏమైందన్నమాట, ఒక విధివాక్యం లేదా ఈ ఇప్పుడు చెప్పబడినటువంటి ఆ విధులు ఏ ప్రకారంగా చెయ్యాలి, ఇవన్నీ కూడా బ్రాహ్మణ వాక్యములలో ఉంటాయి, మంత్రములు సంహితలో ఉంటాయి. ఇది జనరల్ సామాన్యంగా ఉంటుండేటటువంటి మాట. కానీ కృష్ణయజుర్వేదం దగ్గరికి వచ్చేటప్పటికీ ఈ మంత్రభాగం బ్రాహ్మణ భాగం రెండు మిక్స్ అయిపోయి ఉన్నాయి. సంహితా భాగంలోనూ బ్రాహ్మణములు ఉన్నాయి, బ్రాహ్మణ భాగంలోనూ మంత్రభాగములు ఉన్నాయి. అంటే మంత్రము కర్మను వినియోగించేటప్పుడు చెప్పేది మంత్రం, బ్రాహ్మణములు అనేవి ప్రయోగ బహిర్భూతములు అని పేరు వాటికి. అంటే ఆ యాగం చెయ్యాలి, ఇలా చెయ్యాలి, ఎందుకు చెయ్యాలి అని ఇట్లా చెప్పేవన్నీ, ఎట్లా దానికి ఆచరణ ఎలా చెయ్యాలో దాని యొక్క వివరణము, ఇవన్నీ కూడా బ్రాహ్మణ భాగాల్లో ఉంటాయి.
కర్మకాండ ఆచరణకు ఉపకరించేటువంటి, అంటే కర్మకాండ ఎలా ఉండాలి అని చెప్తూ ఉంటాయండి బ్రాహ్మణాలు.
కర్మకాండను విధించడము, అవి ఎట్లా చెయ్యాలనేది చెప్పడము, వాటికి అంగభూతములు అనేవి ఏ కర్మలుంటాయి అనేది చెప్పడము, అలాగే మంత్రములు లేకుండగా చేసే పనులు కొన్ని ఉన్నాయి, తూష్ణీంక్రియలు అని అంటారు వాటిని.
అంటే ఇవి కూడా యాగాల్లో చేసేటువంటి క్రియలే.
యాగాల్లోనే ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి అక్కడ చెయ్యాలి ఈ పని, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఈ పని ఇక్కడ చెయ్యాలి అని ఇట్లా చెప్పేటటువంటి మంత్రంతో సంబంధం ఉండవు.
అవును.
వీటిని కూడా బ్రాహ్మణములనే అంటారు. అందులో బ్రాహ్మణములో మళ్ళీ ఒక వాక్యం విధిస్తుంది, ఒక కర్మ చెయ్యమని. వాజవిజగ్గు శ్వేతమాలభేత భూతికామహ అని ఉన్నది. భూతి అంటే ఐశ్వర్యం, ఐశ్వర్యం కోరుకునేవాడు వాయుదేవతాకమైన యాగం చెయ్యాలి అని ఒక కర్మ విధించారు. విధించి ఆ తర్వాత వాయుర్వై క్షేపిష్ఠా దేవత అని ఒక వాక్యం ఉంది. వాయువు శీఘ్రగామి అయిన దేవత. ఈ మాటకి ఇక్కడ కర్మ చేయమన్న దానికి దీనికి సంబంధం ఏమైనా ఉందా?
ఉండదు.
ఉండకపోతే ఇటువంటి వాటిని అర్థవాదము అంటారు. ఎందుకు చెప్పింది ఈ వాక్యము అంటే, వాయువు శీఘ్రగామి అయిన దేవత కనుక, ఆ దేవత ఈ యాగంలో ఉన్నాడు కనుక ఈ దేవత శీఘ్ర ఫలప్రదుడవుతాడు అనేటటువంటి విశేషాన్ని చెప్పడం కోసం ఈ వాక్యం వచ్చింది. ఇవి అర్థవాదములు అంటారు బ్రాహ్మణుల్లోనే. మళ్ళీ వాయువ్యగుశ్వేతమాలభేత అనే వాక్యాన్ని విధివాక్యము అంటారు. ఇలాంటి విధులు, అర్థవాదాలు ఇవి కాకుండా తూష్ణీం చేయవలసిన పనులు కొన్ని ఉన్నాయని చెప్పాను కదా, ఇవి వీటితో భాగంగా ఇషయత్వ అని యజుర్వేదంలో ప్రారంభ మంత్రం. ఇషయత్వోర్జయత్వ అని చెప్పి ఇషయత్వోర్జయత్వేత్యాహ ఇషమేవోర్జంజమానే దధాతి ఇష అని ఈ మంత్రమునకు అర్థాన్ని కూడా నిర్వచనం చేయడం కొన్ని వాక్యాలు చేస్తాయి.
విషయత్వోర్జయత్వ. అవును.
ప్రతి మంత్రాలకి ఇంచుమించుగా అన్ని వాక్యాలకి. కొన్నింటికి మంత్రం ఉదహరించి యథాయుజరేవైతతు అంటారు. అంటే స్పష్టంగా తెలుస్తోంది కదయ్యా ఆ అర్థమే అని చెప్పినట్టుగా. ఇట్లా మంత్రముల యొక్క అర్థాన్ని వివరించే వాక్యములకు, సాక్షాత్తుగా వివరించే వాక్యములకు బ్రాహ్మణములు, మంత్రార్థ వివరణమును చేసే బ్రాహ్మణములవి.
అంటే బ్రాహ్మణులు అంటే సంహితలో ఉండే మంత్రాల యొక్క అర్థాలను వివరిస్తాయి అని అర్థం అండి.
వివరించడం ఒక ప్రయోజనం. కొన్ని వాక్యాలు ఏం చేస్తాయి, అందులో విధింపబడినటువంటి దేవత, ద్రవ్యం ఇట్లాంటి వాటిని ప్రశంస చేస్తాయి.
కొన్ని వాక్యాలకి. ఓహో.
ఇప్పుడు ఇందాక ఉదహరించినటువంటి వాక్యంలో వాయువు శీఘ్రగామి అయిన దేవత అని చెప్పినందువల్ల ప్రయోజనం ఏమిటి అని అంటే శీఘ్రం ఫలం ఇస్తాడు అని చెప్పి ప్రయోజనం తెలుస్తుంది కనుక ఆ ప్రయోజనాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ ప్రశంస చేసింది. లోకంలో కూడా దానికి భాష్యకారులు ఉదహరించారు అక్కడ స్పష్టంగా. లోకంలో కూడా ఎవరైనా ఆవును కొనుక్కొని పెంచుకుని చక్కగా పోషించు అని ఒక వాక్యం విధించారు. ఇది విధివాక్యమే కదా.
అవును.
ఆప్తుడు ఎవడో చెప్పాడు, లోకంలో మంచి పాలు దొరకటం లేదు కనుక దీన్ని సంపాదించుకోవాలని.
అవును. అవును.
ఆ చెబితే చూద్దామంటే ఇదిగో ఇప్పుడు మళ్ళీ నెలలో నాకేదో ఎరిగి రావాలి, అవేవో వచ్చి చూస్తాను అని అంటాట. అలా అన్న వాడి దగ్గరికి ఈ వాక్యం అవగానే ఆ గోవు నేను చెప్పిన ఆవు చూసావా అన్నేసి కొండలతో పాలిస్తుంది, వెన్న ఇంతంత అవుతుంది ఏ రోజుకు ఆ రోజు. అది మళ్ళీ లభ్యం అవడం అంటే కష్టం అట్లాంటి గోవు అని ఇట్లా ఏవో ఉన్నవో లేనివో ప్రశంస చేశాడు. ఒకవేళ ఇదివరకు ఆ గోవులు ఆ పాలు ఇచ్చి ఉండవచ్చు.
అవును.
ప్రశంసతో వాడు ఏం చేస్తాడు, ఈ ఆవును ఎవరైనా ఎత్తుకుపోతారు మళ్ళీని అని చెప్పేసి అప్పు చేసైనా ముందా గోవును కొనేస్తాడు. అంటే కర్మాచరణమునందు శీఘ్ర ప్రవృత్తిని కలిగింప చెయ్యటానికి ఈ అర్థవాద వాక్యాలు ఉపయోగిస్తాయి.
ఉపయోగపడుతుంటాయి. అవును, బాగుంది.
అట్లాగే వీటిలో ఉంటుండేటటువంటి ఆ మిగిలిన ఫలితాల్ని చూపించేటటువంటి వాక్యములు వాడి యందు శ్రద్ధను అతిశయం చేస్తాయి అని చెప్పి ఈ అర్థవాద వాక్యములు బ్రాహ్మణుల వేదాల్లో ఉన్నాయి అని సిద్ధాంతం చేశారు మీమాంసా శాస్త్రంలో. వేదములలో బ్రాహ్మణ భాగాల్లో ఉంటుండేటటువంటివన్నీ కూడా ఆయా కర్మల యొక్క స్వరూపమును ఎట్లా ఆచరణ చేసి ఫలితాన్ని పొందాలో దాని స్వరూపాన్ని చెప్పేటటువంటివి బ్రాహ్మణ గ్రంథాలు.
బ్రాహ్మణ గ్రంథాలు.
అది కేవలం కర్మ విధాయకమే కాదు, కర్మ విధాయకం, ప్రశంసాపరం. ఆ తర్వాత చివరికి వచ్చేటప్పటికీ ఏ మంత్రము లేకుండా చేసేటటువంటి పనులు ఏవో ఉంటాయో వాటిని చెబుతుంది. ఇలాంటివన్నింటినీ విధించేటటువంటిది బ్రాహ్మణం.
అంటే బ్రాహ్మణంలో మంత్రాలు ఉండవండి, వాక్యాల రూపంలో ఉంటాయా?
చెబుతా చెబుతా బ్రాహ్మణంలో కూడా ప్రతి వేదంలోనూ మంత్రములు ఉన్నాయి. ఆ విషయం లోకంలో ఎరగరు. బ్రాహ్మణములలో ఇతర వేదములలో సంహిత అంటే మంత్రములే ఉన్నాయి, బ్రాహ్మణములు అంటే వేరుగా ఉన్నాయి, వాటిని కొట్టేయండి అన్నారు.
అవును అవును
కృష్ణ యజుర్వేదం దగ్గరికి వచ్చేటప్పటికి బ్రాహ్మణములు మంత్రములు రెండూ కలిసిపోయి ఉన్నాయి. ఆ వేదం కోసమని ఇప్పుడు నేను చెప్పట్లేదు ఈ మాట.
అవును.
యజుర్వేదంలో కూడా బ్రాహ్మణములో పుట్టిన మంత్రములు కొన్ని ఉన్నాయి. ఒక బ్రాహ్మణంలోనే భృగుణ అంత్వాంగరసాం వ్రతపతే వ్రతేనాదధామీతి భృగ్వంగరసామాదధ్యాత్ అని ఒక వాక్యం. మీకు సంస్కృతం తెలుసును కనుక ఆ విభాగం మీరే విభాగం చేయవచ్చు. భృగుణ అంత్వాంగరసాం వ్రతపతే వ్రతేనాదధామి, ఇది మంత్రభాగం.
అవును.
ఇది భృగ్వంగిరసాం, భృగుగణంలో గోత్రాలు కలిగిన వాళ్ళకి, అంగిరసంలో గోత్రములు కలిగినటువంటి వాళ్ళకి అగ్న్యాధానం చెయ్యాలి, ఇది బ్రాహ్మణం. ఒకే వాక్యంలో సగం భాగం మంత్రం, ఒక భాగంలో సగం భాగం బ్రాహ్మణం.
అవును.
ఇలాగే ఐతరేయ బ్రాహ్మణంలో కూడా అనేక స్థలాల్లో వేటిని ఉపాసన ఎట్లా చెయ్యాలి, పంచభూతముల యొక్క ఉపాసన, ఇవన్నీ కూడా చెప్పబడి ఉన్నాయి. ఆ మంత్రములతో ఈ ధ్యానం చెయ్యండి అని విధించింది. ఆ మంత్రములు సంహితలో లేవు. అంటే మంత్రబ్రాహ్మణములు కలిసి ఉన్నమాట వాస్తవం. అయితే 99 పాళ్ళు మంత్రములే ఉన్నటువంటివి ఇతర వేదాలు, ఇంచుమించుగా 50-50 కంటే ఎక్కువగా ఉన్నటువంటివి యజుర్వేదంలో.
యజుర్వేదంలో ఉన్నాయి.
ఆపస్తంబ మహర్షి మంత్రబ్రాహ్మణయోర్ వేదనామధేయం అని చెప్పారు. మంత్రములు కేవలం తెలుసుకుంటే వాటితో ఏం చేయాలో మనకి తెలియదు.
తెలీదు.
ఏ మంత్రంతో ఏం చేయాలో ఆ వేదములు చెప్పాయి బ్రాహ్మణములు. ఇక్కడికి మంత్రములు బ్రాహ్మణములు అనేటటువంటి విభాగాన్ని చెప్పుకున్నాం. ఇంకా ఆరణ్యకములు, ఇవి అరణ్యేధీరన్ అని శృతిలోనే ఉన్నది.
అవును.
అరణ్యంలో కూర్చుని అధ్యయనం చేయడం శ్రేష్టము అనని. ఇవి ఆగమాదుల్లో కూడా ఉన్నాయి. ఊరు బయట కొండల మీద అలాంటి స్థలాల్లో స్థాపించండి అని చెప్పారు. అందుచేత అరణ్యంలో ఉండి అధ్యయనం చేయవలసినటువంటి భాగములు కనుక వాటికి ఆరణ్యకములు అని పేరు పెట్టారు.
అంటే ఆ భాగాలను అరణ్యంలోనే చెయ్యాలి అని చెప్పడంలో విశేషం ఏంటండి?
అదే ఆ మంత్రములు ఉగ్రమైన కొన్ని కర్మలను చెబుతాయి. ఉగ్రము అంటే ఏదో లోకాన్ని నశింపజేసేస్తాయని కాదు, ఆ చేసే పనులు కొంచెం అతి జాగరూకతతోటి సర్వజనులు మీద పడిపోయేటటువంటి స్థితి కాకుండా ఉండే ప్రదేశాల్లో చెయ్యాలి. ఇప్పుడు ఆ యజ్ఞంలో ప్రవర్గ్యం అని చేస్తాం.
ఆ ప్రవర్గ్యమునకు సంబంధించినటువంటివి మంత్రబ్రాహ్మణము, బ్రాహ్మణము అని యజుర్వేదంలో ఉన్నాయి. మంత్రబ్రాహ్మణంలో మంత్రములే ఉంటాయి. పెద్ద బ్రాహ్మణం అని ఇంకోటి ఉంది, ఆ పక్కనే పెద్దవన్నం. చాలా కష్టం కూడా వల్లించి కంఠస్థం చేసి ధారణ చేయడం. ఆ పెద్ద బ్రాహ్మణం దగ్గరికి వచ్చేటప్పటికి ఈ మంత్రబ్రాహ్మణానికి వ్యాఖ్యానం, అంటే ఈ మంత్రాలకు అర్థం చెప్పడం కానీ, ఈ మంత్రాలతో ఏ పని చెయ్యాలి అని చెప్పడం కానీ, ఇవన్నీ కూడా అందులో చెబుతాయి. ఇప్పుడు ఇలా ఈ రెండూ కలిపి ప్రవర్గ్యము అని ఒక కర్మను విధిస్తాయి. ఆ ప్రవర్గ్యం సూర్యాస్తమయం అయితే చేయకూడదు. ఇలాంటి నియమాలతో కూడుకుని ఉన్నది. ఆడవాళ్ళు చూడకూడదు. అందుకోసం అని చెప్పి పత్నీశాలకి ఒక అడ్డు కట్టేస్తారు. అరుణకాండలో ఒక అనువాకం ఉన్నది. అరుణం అరుణం అని ఆదివారం నాడు పారాయణం చేసేటటువంటి దాంట్లో ఒక అనువాకం ఉంది.
చదువుతూ ఉంటారు. అవును.
ఆ వాక్యానికి ముందు వేదవాక్యంలాగా ఒక వాక్యాన్ని కలుపుతారు. అపక్రామత గర్భిణ్య అపక్రామత గర్భిణ్య అని. హే గర్భిణ్య అపక్రామత, వెళ్ళిపోండి ఇక్కడి నుంచి.
పక్కకు జరగండి.
ఆ అనువాకం వింటే పురుడు వచ్చేస్తుంది వెంటనే. 5వ మాసంలోనో 6వ మాసంలోనో అనువాకం వింటే వెంటనే పురుడు వచ్చేస్తే ఏమవుతుంది? ఆ అనువాకం అవగానే యథాస్థానం గర్భిణ్య అంటారు.
అవును, ఇబ్బంది.
మళ్ళీ గర్భిణులందరూ మీ మా స్థానాలు అంటే వినడానికి పనికొస్తుంది, కానీ ఇది మాత్రం ఆ గర్భవతులు వినకూడదు. ఇది ప్రాచీనంలో అలవాటు కూడా. నెలల నుండి నొప్పులు వస్తూ పురుడు రావడం ఆలస్యం అవుతుంది అంటే ఈ అనువాకం చెప్పి నీళ్లతో గ్లాసులో నీళ్ళు అభిమంత్రణం చేసి ఆ అమ్మాయికి ఇచ్చేవారు. ఇప్పుడు అవన్నీ పోయాయి. ఆ నీళ్లు ఇచ్చేస్తే 5 నిమిషాల్లో పురుడు వచ్చేసేది. దాంతోపాటుగా ఈ కర్మలు చేసేవి కూడా కొంచెం అవి ఉగ్ర రూపములైన కర్మలు అయి ఉంటాయి. ఆరణ్యకంలో చెప్పబడిన వాటిలో ఆ ప్రవర్గ్యం అనేటటువంటి కర్మ ఉన్నది కదా, ఆ ప్రవర్గ్యం అనేటువంటి కర్మకు సంబంధించిన మంత్రాలన్నీ కూడా ఇవి మేము భోజనం చేశాక చదవం. అంతగా ఉండలేకపోతే పాలు మాత్రమే తాగి భోజనాత్పూర్వమే అధ్యయనం, సొంత చెప్పుకున్నా సరే వల్లి చెప్పుకున్నా సరే.
అంటే అవన్నీ అరణ్యకాల్లోనే ఉన్నాయి,
అవి ఆరణ్యకములలో ఉన్నాయి. అట్లా అలాంటివే ఆరణ్యకములలో ప్రధానంగా ఉంటాయి.
ఉంటాయి.
ఏదైనా కొంచెం అటు ఇటు తేడా ఉంటే ఉండవచ్చు.
అవును.
ఆ ఉన్నటువంటి కర్మల యొక్క స్వరూపాన్ని మనకి బోధించే గ్రంథం కానీ, వాటిలో వినియోగించే మంత్రాలు కానీ వాటినన్నింటినీ ఆరణ్యకములు అని పిలిచారు. ఆ తరువాత ఉపనిషత్తులు అనేటువంటి విభాగం ఉన్నది. వీటికి వేద శిరస్సులు అని పేరు.
అవును.
ఆ నిగమ
కానీ వీటిల్ని వేదాంతాలు అని వేదానికి చివరుండేవి అని అంటూ ఉంటారు కదా.
ఇప్పుడు చెప్పింది అదే కదా, సంహిత, బ్రాహ్మణం, ఆ తర్వాత ఆరణ్యకం, ఆ తర్వాత ఉపనిషత్తులు. ఇదే క్రమం కదా ఎవరు చెప్పినాను అంటే ఇప్పుడు ఎక్కడున్నట్టు ఇవి వేదాలకి చివరి భాగంలో ఉన్నాయి.
అవును. చివరి భాగం ఉన్నట్టు
మనిషికి పైభాగం చివరి ఇదేంటి సరస్సే కదా అంతే.
అలా తీసుకోవాలి. అంటే వేదాంతములు అంటే వేద చివర అంటే కింద భాగంలో ఉన్నటువంటి భావన కలిగింప చేస్తూ.
కింద భావన అంటే కాళ్ళతో మొదలెడతారు తప్ప పరమేశ్వరుని పూజ చేసేటప్పుడు ఏం చేస్తారు? కేశవాయ నమః పాదో పూజయామి, నారాయణాయ నమః గుల్ఫో పూజయామి అని ఈ కింద నుంచే పెడతారు కదా.
అవును.
ఇది వేదస్వరూపం.
అవును.
ఆ సాహిత్య దర్శనంలో కూడా దీనికి ఒక మాట ఒకటి ఉన్నది.
మనుష్య స్త్రీలను మనుష్య పురుషులను వర్ణించేటప్పుడు పైనుంచి కిందకి వర్ణించాలట, దేవతలను వర్ణించేటప్పుడు కింద నుంచి పైకి వర్ణించాలి.
పైకి వర్ణించాలి. అవును.
అంటే దేవతా స్వరూపం ఇది, అంటే చివరి ఇదైంది.
అవును.
వేదం దేవతా స్వరూపమే కనుక వేద శిరస్సులు అంటే వేదాంతములు, వేద శిరస్సులు, ఇవన్నీ సమానమైనటువంటి మాటలే. అందులో మనుష్య జీవితంలో పొందవలసిన పరాకాష్ఠావస్థ ఏదుందో దానిని వర్ణించి చెప్పారు. ఏమిటి మనుష్య జీవితానికి కావలసినటువంటిది? ఇహలోకంలో సుఖాలను అనుభవించడం, పరలోకంలో సుఖాలు కావలసి వస్తే అనుభవించడం, అప్పుడు మళ్ళీ మనుష్యుడిగా పుట్టడం, అక్కడ పుణ్యం అయిపోయాక మళ్ళీ వీడికి మనుష్యత్వం పోయి పరిపూర్ణత ఎప్పటికి కలుగుతుంది అని అంటే మోక్షం. ఆ మోక్షం అద్వైతులది వేరు, విశిష్టాద్వైతులది వేరు, ద్వైతులది వేరు, ఏదో అవనవండి. ఏదైనా పరాకాష్ఠ స్థితి జీవికి మోక్షమును పొందుట అనేది గమ్యం. ఆ గమ్యాన్ని బోధిస్తాయి ఉపనిషత్తులు.
ఓకే.
అవి ఏ మతం వారికైనా ఉపనిషత్తుల్లో చెప్పేది జ్ఞానము, మోక్షానికి సాధనము అనే కదా చెబుతున్నారు. అంచేత మొత్తం జీవి యొక్క జీవితంలో, మనుష్యుడి యొక్క జీవితంలో అనుకోకండి, అది సాధించడం మాత్రం మనుష్య జీవితంలోనే సాధించాలి. అందుచేత మనుష్యుడిగా పుట్టినప్పుడు పరమ ప్రయోజనభూతమైనటువంటి దాన్ని ఏదైతే ఉన్నది అని చెబుతున్నాయో ఆ చెప్పబడినటువంటి మోక్షస్వరూపాన్ని, దానికి ఉపాయములను చెప్పేటటువంటి దానిని వేదాంతము అనండి, ఉపనిషత్తులు అనండి, ఏవేవో పేర్లు పెట్టండి. ఈ ఉపనిషత్తు అనే శబ్దానికి 3-4 వ్యాఖ్యానాలు రాశారు భాష్యకారులు రాసేటప్పుడు. ఏదో సమీపానికి వెళ్ళి పరిపూర్ణంగా అక్కడ కూర్చొని ఆ జ్ఞానాన్ని పొందుతాడు, అక్కడి నుంచి కదలని స్థితి వస్తుంది. మోక్షం వచ్చాక ఇంకా వేరేగా మళ్ళీ పుట్టడం మళ్ళీ చావడం ఇవేమీ లేవు. జనన మరణ ప్రవాహ రూపమైన సంసారము నుండి ఉద్ధరింపబడ్డాం కాబట్టి అవి ఉపనిషత్తుల్లో చెప్పబడతాయి. ఈ విధంగా ఆ వేదం యొక్క క్రమమే చెప్పారు.
అవును.
ఆ విద్యారణ్య స్వామి వారు కూడా సంహితకు భాష్యం అయిపోయిన తర్వాత బ్రాహ్మణం యొక్క స్వరూపాన్ని చెప్పి, అసలు ఆ బ్రాహ్మణ భాష్యం అయిపోయాక ఇక్కడ కర్మకాండ అంతా అయిపోయింది కనుక ఆ ఉపనిషత్తుల ముందు ఆ కర్మకాండ వల్ల చిత్తశుద్ధి పొంది తరువాత జ్ఞానోదయం కలిగినటువంటి వాడై జ్ఞానప్రాప్తి గురూపదేశం వల్ల మోక్షాన్ని పొందుతాడు. కాబట్టి ఈ కర్మకాండలు కూడా చిత్తశుద్ధిని కలిగించడానికి కారణభూతములయ్యాయి. లోకంలో ఎగ్జాంపుల్ చెప్పాలి అని అంటే ఎంఏ పాస్ అయితే ఉద్యోగం వస్తుందిరా అన్నారు. ఎంఏ పాస్ అయ్యాడు, ఉద్యోగం వచ్చేసిందా? దీనికి మళ్ళీ ఎక్కడో తగిన స్థానం చూసుకోవడం, అప్లికేషన్ పెట్టడం, ఇంటర్వ్యూకి వెళ్ళడం, అక్కడ ఇదవ్వడం, అయిన తర్వాత సెలెక్ట్ అయితే సెలెక్ట్ అయ్యాక వాళ్ళు అంగీకరించి ఎప్పుడు ఆర్డర్ పంపిస్తాడో అప్పుడు ఉద్యోగం వచ్చినట్టు లెక్క.
అప్పుడు అవును.
అదే తీరుగా పరీక్ష పాస్ అవ్వడం అనేటటువంటిది చిత్తశుద్ధి కలగడం లాంటిది, పూర్వకర్మల వల్ల కలుగుతుంది. ఆ కలిగిన తరువాత జ్ఞానప్రాప్తి కలిగి అది ఇంటర్వ్యూ లాంటిది, ఆ తర్వాత మోక్షం ఉద్యోగం రావడం లాంటిది అని ఆ పోలికను చూసుకున్నట్లయితే చక్కగా ఆ ఉపనిషత్తుల యొక్క ఆ వరుస క్రమం, వేదముల యొక్క క్రమం అంతా కూడా అర్థమవుతుంది.
ఉద్యోగం రండి. అవును. అవును.
ఈ నాలుగింటల్లోనూ మళ్ళీ విభాగములు చెప్పాలి అని అంటే ఈ బ్రాహ్మణంలోనే విధి, అర్థవాదము, తర్వాత పురాకల్పము, అందులో ఇతిహాసము అనంటూ ఇట్లా అవాంతర విభాగాలు చాలా చెప్పుకొచ్చారు.
హ్మ్. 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 చాలా వచ్చాయి. ఇందాక చెప్పినట్లు.
సుమారుగా 32 భాగాల కింద ఏదో చేశారు ఒకరు
ఓహో! ఒక బ్రాహ్మణంలోనే.
బ్రాహ్మణంలోనే.
హ్మ్.
కొంతమంది ఏవో మొత్తం మామూలుగా అసలు వేదం అంటే ఈ భాగాలే ఉంటాయి అని చెప్పేసేసి విధి, మంత్ర, నామధేయ, నిషేధ, అర్థవాదములోను 5 భాగాలు చేశారు.
హ్మ్.
ఇవన్నీ ఏమిటి అంటే అక్కడ ఉండే ఏ వాక్యాలు ఏ వేటిని బోధిస్తున్నాయో వాటిని చెప్పేటటువంటి విభేదాలు తప్పిస్తే మొత్తం అంతా బ్రాహ్మణ స్వరూపమే.
అవును. అవును. ఇవన్నీ ఆ వాక్యాలకే నామాలు.
గట్టిగా ఆయా వాక్యములకు విశేషించి ఉపనిషత్తులు కూడా బ్రాహ్మణములే, వాటిలో మంత్రాలు లేవు.
హ్మ్. ఓహ్! హ్మ్.
ఏదో ఒకటి అరా మంత్రాలుగా వేరే ఉన్నా వస్తుతః మంత్రములు లేవు అందులో కూడాను.
హ్మ్.
ఉపనిషత్తుల్లో కూడా ఏదో అన్నం బ్రహ్మేతి జానా తన్నాన్నే బ్రహ్మ అని అనుకున్నాడు, ఎందువల్ల అని ఏదో చెప్పుకొచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే మనం బ్రహ్మేతి జానాత్ అని ఇట్లా ఒక్కొక్క దాన్ని చెప్పుకుంటూ స్టేట్మెంట్స్ లాగా ఉంటుందే తప్పిస్తే అందులో మంత్రభాగం తక్కువ.
అవును. అందుకే వాటిని ఉపనిషద్ వాక్యాలు అంటారు.
ఏదోనండి వీటిని వాక్యాలు అని అంటాం, శృతివాక్యాలు అని అంటూ ఉండడం ఉన్నది.
ఆ! అలా కూడా అనొచ్చు.
అది అవన్నీ కూడా మామూలు వ్యవహారంలో వచ్చేటువంటి మాటలు. అయితే ఈ ఉపనిషత్తులలో పూర్వమీమాంసకులు ఏం చెప్పారు? కర్మ మాత్రమే పరమాత్మ అని చెప్పారు అని ఒక వాదం ఒకటి ఉన్నది. అది వాస్తవం కాదు, అది వేరే విషయం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ విచారణ మనం చేయట్లేదు కదా.
హుహు.
ఆ కర్మ మాత్రమే దేవత అనేటటువంటి వాళ్ళు వేదమంతా ఎందుకు వల్లించడం? పరమాత్మను గురించి చెప్పే ఉపనిషత్తులు అక్కర్లేదు కదా, ప్రశ్న వస్తుంది కదా.
అవును. అవును.
కేవలం పరమాత్మనే తెలుసుకునేటటువంటి వాళ్ళు కర్మభాగాన్ని ఎందుకు అధ్యయనం చేయడం అని ఇట్లాంటి ప్రశ్నలన్నింటికీ వాళ్ళు సమాధానాలు చెప్పుకొచ్చారు.
అవును. అవును.
అక్కడ విద్యా కుమారుల భట్టవాదులు చెప్పింది ఏమిటంటే, ఉపనిషత్తులలో పరమాత్మ అంటే ఎవరు అనే ఒక విషయం చెప్పబడింది, అది కూడా అర్థవాద రూపంలోకి తీసుకోండి.
హ్మ్. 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 హ్మ్.
కారణం ఏంటంటే సోమయాగం అని ఒక యాగం ఉన్నది.
హ్మ్.
నేను సామాన్యమైన మనుష్యుణ్ణి, ఐశ్వర్యం అట్టే లేనివాణ్ణి, లాంటి వాడు అలాంటి పని చెయ్యగలడా అని ఒక ప్రశ్న వస్తుంది జీవుడికి. వస్తే ఒరే నువ్వు సామాన్యుడు కాదురా, సాక్షాత్ పరబ్రహ్మస్వరూపుడవేను అని ఉపనిషత్తు చెప్పింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చెబితే ఏం చేసింది, వీడికి నేను సాక్షాత్ పరబ్రహ్మస్వరూపుణ్ణా అని ఒక లోక దృష్టిలో చూస్తే అహంకారం అంటారు, కాదు ఆత్మవిశ్వాస జనకం.
హ్మ్. హ్మ్.
అక్కడ ఉపనిషత్తులలో చెప్పబడినటువంటి జీవుడే పరమాత్మ అనేటటువంటి స్థితి వస్తే నేను పరమాత్మని అయితే ఏ పనైనా చేయగలను, పరమాత్మ అన్ని పనులు చేస్తున్నాడు కదా, ఆఫ్టర్ ఆల్ ఈ సోమయాగం చేయలేకపోవడం ఏమిటి అని ధైర్యాన్ని తెచ్చుకుని కర్త అయినటువంటి వాడికి విశ్వాసాన్ని పెంపొందింప చేయడానికి అవి అర్థవాద వాక్యములుగా ఈ కర్మలకు ప్రశంసకు ఉపయోగించాయి అన్నారు.
<chuckles> హ్మ్. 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 హ్మ్.
అసలు వేదాంగం లేదు, అంతం లేదు అని పక్కనెట్టేసేసారు. వేదమునకు ప్రామాణ్యం చూపించారు, కానీ అవి మోక్షమునకు పొందడానికి కావలసిన సర్వకర్మలను సాధనములను అనుష్ఠానం చేయడానికి ఆత్మవిశ్వాస ప్రతిపాదకములు అని ఇక్కడ చెప్పారు.
అవును. అవును. హ్మ్.
వేదాంతులు ఏం చెప్పారు? అది కాదయ్యా, మోక్ష జ్ఞానం పొందడం అని, జ్ఞానం వల్ల మోక్షం పొందడం అనేది ప్రధానభూతమైనటువంటిది.
హ్మ్.
ఈ పూర్వకర్మల వల్ల మోక్షం రాదు.
హ్మ్.
ఈ పూర్వకర్మలన్నీ ఏం చేస్తాయి అని అంటే మనశ్శుద్ధిని కలిగింపజేసి పవిత్రుణ్ణి చేస్తాయి.
హ్మ్.
అటుపైన ఈ జ్ఞానమును తెలుసుకుంటే వాడు ముక్తిని పొందుతాడు అని వారు చెప్పారు.
పొందు. హ్మ్.
మొత్తం వారు చెప్పినా వీరు చెప్పినా మొత్తం వేదములకు ఎక్కడా అప్రామాణ్యం కానీ ప్రయోజన రాహిత్యం కానీ ఎవరూ ఒప్పుకోలేదు.
హ్మ్. హ్మ్.
అది విశేషం. అక్కడ భగవద్గీతల్లో వేదైశ్చ సర్వైరహమేవ వేద్య అని ఉన్నది.
హ్మ్.
వేదైశ్చ సర్వైః అంటే సర్వవేదములు.
హ్మ్.
వేదములు అంటే ఎన్ని విభాగాలు ఉన్నాయి అందులో? ఇప్పుడు మనం చేసుకున్న విభాగాల్లో మంత్రము, బ్రాహ్మణము, ఆరణ్యకము, లేకపోతే ఉపనిషత్తులు అని ఇన్ని రకాలు, ఇవన్నీ పరమాత్మనే చెబుతున్నాయి.
ఆరణ్యకం, ఉపనిషత్తు. అవును.
ఇవన్నీ పరమాత్మనే ఎలా చెబుతున్నాయి? ఇక్కడ వాయువ్యాగం చేయమన్నాడు, ఇక్కడ అగ్నియాగం చేయమన్నాడు, ఇక్కడ చంద్రుయాగం చేయమన్నాడు, ఇక్కడ ఇంకో విష్ణుయాగం చేయమన్నాడు, ఇవేవో చెప్పాడు కదా.
హ్మ్. హ్మ్.
ఇవి చెప్పినవన్నీ పరమాత్మను ఎట్లా చెబుతున్నాయి?
హ్మ్.
మోక్షానికి ఎలా ఉపయోగించాయి అని అంటే వాళ్ళు చేసి చూపించినటువంటి సమన్వయాలు ఇవి.
హ్మ్. హ్మ్.
మొత్తం వేదానికి ప్రామాణ్యం.
హ్మ్.
పరంపరయా ఈ యాగములను చెప్పిన వాక్యాలు కూడా పరమాత్మ పొందడానికి సాధనములే అయ్యాయి.
హ్మ్. అవును.
ఆ కారణం చేత వేదైశ్చ సర్వైరహమేవ వేద్య అన్న మాట ఉపపన్నమవుతుందన్నమాట.
అన్నమాట. అవును. హ్మ్.
ఆ దృష్ట్యా ఈ బ్రాహ్మణ భాగములు తెలియకపోతే మంత్రమునకు వినియోగం ఎక్కడా అనేటువంటిది తెలియదు.
తెలీదు.
చిన్న ఉదాహరణ చెబుతాను దానికి.
హ్మ్.
యజుర్వేదంలోనూ ఈ మంత్రం ఉన్నది, అథర్వణ వేదంలోనూ ఈ మంత్రం ఉన్నది.
హ్మ్. హ్మ్.
దివోవా విష్ణువతవా పృథివ్యా అని ఎప్పుడో లోగడ ఇక్కడే ఈ విషయంలోనే వ్యాఖ్యానం కూడా చేసి చెప్పాను.
హ్మ్.
ఆ లోకాల్లోంచి పట్టుకొచ్చి డబ్బు మాకు ఇవ్వయ్యా అని వ్యాకరణానుగతత్వం చెప్పడం కోసం చెప్పుంటాను. ఆ మంత్రం ఎక్కడ వినియోగం చెయ్యాలి?
హ్మ్.
మంత్రాలన్నీ వరుసగా వచ్చేసాయి సంహితలో.
అవును.
ఈ మంత్రమునకు వినియోగం ఎక్కడ చెయ్యాలి అనేటప్పుడు బ్రాహ్మణ వాక్యం ఏం చెప్పింది? దివోవా విష్ణుభుతవా పృథివ్యా ఇత్యాశీర్పద యర్చ దక్షిణస్య విర్ధానస్య మేధీన్నిహంతి అని చెప్పింది. ఈ మంత్రం చెప్పి యజ్ఞంలో హవిర్ధాన శకటములని రెండు ఉంటాయి.
హ్మ్.
అంటే హవిస్సుల్ని మోసే శకటాలు.
హ్మ్.
వీటి మీద ఏవో నీళ్లు పెడతారు, వీటి మీద సోమం పెడతారు. ఆ నీళ్లు ఎట్టుకొచ్చి సోమంలో పోసి దంచి ఆ సోమరసాన్ని హోమం చేస్తారు.
హ్మ్. హ్మ్.
జరగబోయేది అది.
హ్మ్.
ఇప్పుడు ఈ దక్షిణ హవిర్ధాన శకటం అంటే సోమమును దాని మీద పెట్టి ఉంచి దాని కింద నుంచి దంచేటటువంటి ఏ బండి ఉందో ఆ బండికి ఒక రాట పాతాల కింద, పాతకపోతే ఈ బండి ఇలా ఉంటుంది, కాడి కిందకు వచ్చేసేసి, ఈ ఈషాదండం కిందకు వచ్చేసి.
హ్మ్. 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 హ్మ్.
అలా కాకుండా ఇలా నిలబడడానికి కింద పల్లెటూళ్ళలో చూస్తారు, వీటికి బోటుకర్ర అని పెట్టి బోటుకర్ర అని పెడతారు.
హ్మ్. దాని కింద ఏదన్నా పెడతారు ఆధారం. అది కింద పడిపోకుండా. ఆ!
ఆ బోటుకర్రను పాతేటప్పుడు ఈ మంత్రం చెప్పమని చెప్పింది.
హ్మ్.
ఇప్పుడు మంత్రం వల్ల ఆ అర్థం తెలుస్తుందా అంటే తెలియదు.
హ్మ్.
మంత్రంలో ఏమున్నది? జీలోకంలోంచి కానీ పృథ్వీలోకంలోంచి కానీ అంతరిక్ష మహద్లోకాల్లోంచి కానీ మాకు ఐశ్వర్యాన్ని పట్టుకొచ్చి ఇచ్చేసేయని ప్రార్థిస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఈ బోటుకర్రకి దానికి సంబంధం ఏమైనా ఉందా?
<chuckles> ఏముండదు.
ఉండదు.
ఇది వేదం చెప్పినది, వినియోగం ఇట్లా చెయ్యాలి ఈ మంత్రము అని. అంటే ఇప్పుడు ఆ మంత్రానికి దీనికి సంబంధం ఏమిటి అని అంటే మేధావులైనటువంటి వారు పెద్దలు చిన్న సమన్వయం చెప్పారు. యజ్ఞం ప్రారంభించాడు, అందులో ఎన్నో దక్షిణలు ఇవ్వాలి. ఆ దక్షిణలు కూడా భిక్షాటనం చేసి పట్టుకురావాల్సిన, ఎవరి దగ్గర అడిగి పుచ్చుకోవలసినటువంటి మంత్రాలు ఉన్నాయి కొన్ని. కాబట్టి యజ్ఞానికి మనం వాళ్ళు పిలవకపోయినా వెళ్ళవచ్చు.
వెళ్ళవచ్చు.
వెళ్ళి మన చేతనైన డబ్బును వారు అక్కడ బుట్ట పెట్టారు కనుక, ఆ భిక్షాపాత్ర ఒకటి పెట్టారు కనుక దాంట్లో వేసేసేసి మనకు కూడా అక్కడ యజ్ఞశేషం తిని రావచ్చు. ఇతరమైన కర్మలు అయితే అలా వెళ్ళకూడదు.
అలా పిలిస్తేనే వెళ్ళాలి.
అందుకోసం వాళ్ళు అనాహూతో అధ్వరంగచ్చేత్ ఆహూత శుభకర్మణి అని చెబుతారు.
అవును. అవును.
ఇప్పుడు ఈ కర్మను చేస్తూ ఖాళీగా కూర్చుని ఓ రాట పాతున్నాడు వీడు చేసే పని. ఇక్కడ వేరే ప్రయోజనం ఏమీ లేదు, బండికి బోటుగా ఉండడం కోసమని. ఆ సమయంలో ఏమంటున్నాడు, అప్పుడు కూడా సమయం వేస్ట్ చేయకుండా ఓ పరమాత్మ సర్వజగత్తు వ్యాపించిన విష్ణువా, ఈ యజ్ఞం ప్రారంభించాను, దీనికి ఎంత డబ్బు కావాలో అంత డబ్బు వచ్చేటట్లుగా చెయ్యి అని ప్రార్థించాడు అని అంటే ఇప్పుడు యజ్ఞ సంబంధం వచ్చిందా లేదా?
వచ్చినట్లే.
ఇట్లాగ సమన్వయం ఉండకుండా ఉండదు నాయన, మనం అర్థం చేసుకోవాలి అని పెద్దలు చెబుతూ ఉండడం ఉన్నది. కనుక ఈ కర్మలనన్నింటినీ చేయవలసిన విధానాన్ని చెప్పేవి బ్రాహ్మణములు. వాటికి వైయర్థ్యం చెప్తే కర్మలు చేసే శక్తి కుదరదు.